అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు సంవత్సరంలో చాలా శక్తివంతమైన రోజండి. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసినట్లయితే డెఫినెట్గా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అలానే ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక పదకొండు సార్లు రాసి చూడండి, ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో మార్పు జరుగుతుంది. నమ్మకంతో ఎవరైతే నమ్మి ఈ చిన్న పరిహారాన్ని చేసి చూస్తారో వాళ్ళకి ఖచ్చితంగా జీవితంలో ఎన్నో మిరాకిల్స్ మరెన్నో అద్భుతాలు అయితే తప్పకుండా అందుకుంటారు. ఎందుకు అంటే ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. త్రిపుల్ వన్ పోర్టల్ డే అనమాట. వన్ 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 అసలు మ్యాజికల్ మిరాకిల్ డే అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎన్నో మ్యాజికల్స్ జరగాలి, మిరాకిల్స్ జరగాలి అని అనుకుంటున్నప్పుడు ఈ ఒక్క ఈ రోజు మాత్రం చాలా శక్తివంతమైనది. ఈ రోజునైతే అసలు మిస్ చేసుకోవద్దని, ఎందుకంటే ఈ రో ఇలాంటి రోజులు ప్రతిరోజు రమ్మంటే రావు కాబట్టి వచ్చినప్పుడే మనం వాటిని యూజ్ చేసేసుకోవాలన్నమాట. మరి అది ఏంటి, అసలు ఎలా చేయాలి అని అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. మరి ఏం చేయాలి అని అంటే, మీరు ఈరోజు పొద్దున నుంచి రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. అది ఏంటి అంటే పిల్లో మేనిఫెస్టేషన్ అండి. అంటే పిల్లో మ్యాజిక్ అని చెప్పుకోవచ్చు. ఏం చేయాలి పిల్లో మ్యాజిక్ అంటున్నారంటే, ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకొని మీ విష్, మీ కోరిక ఏదైతే ఉందో అది పదకొండు సార్లు పాజిటివ్గా రాసుకోవాలన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి జాబ్ వచ్చింది అనుకోండి, నాకు జాబ్ వచ్చింది, నాకు చాలా ఆనందంగా ఉంది, thank you universe అని చెప్పి రాసుకోవాలి. పైన త్రిపుల్ వన్ అని చెప్పి రాసుకొని త్రిపుల్ వన్ magic day అని కానీ మిరాకిల్ డే కానీ ఏదో ఒకటి రాసుకొని, నాకు జాబ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఆనందంగా ఉంది, thank you universe అన్న పదాన్ని పదకొండు సార్లు మనస్ఫూర్తిగా రాసుకొని మీ పిల్లో కింద పెట్టుకొని పడుకోవాలన్నమాట. ఇలా మీరు పడుకున్న తరువాత ఆ రోజు రాత్రంతా మీరు చాలా పాజిటివ్గా ఉండండి. చెప్పుకునేటప్పుడు కానీ రాసుకునేటప్పుడు కానీ మంచి మనసుతో పాజిటివ్ టెన్స్తో చెప్పుకోండి, అంతా జరుగుతుంది అని చెప్పి నమ్మి రాసుకోండి. ఇక తర్వాత మరుసటి రోజు అంటే రేపు ఆ పేపర్ని తీసేసి మీరు దాన్ని చిన్న చిన్న ముక్కలుగానే చించి పడేయడం కానీ, లేదంటే కాల్చి బూడిద చేసి విశ్వంలో వదిలేయడం కానీ, ఇలా ఏదైనా సరే చేసి చూడండి. డెఫినెట్గా అయితే బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఇంకొక టిప్ కూడా నేను చెప్తానండి. అది ఏంటి అంటే, ఒక బిర్యానీ ఆకైతే తీసుకోండి. అది చినిగిపోయి లేదా ఏదైనా హోల్స్ పడి అట్లా కాకుండా నీట్గా ఉన్న ఒక బిర్యానీ ఆకు, చిన్నదైనా సరే పెద్దదైనా సరే తీసుకొని అందులో గ్రీన్ కలర్ పెన్ తీసుకొని మీ కోరిక తీరింది, నాకు జాబ్ వచ్చింది, లేదా నాకు మంచి వ్యక్తితో వివాహం జరిగింది, లేదంటే నా అప్పులన్నీ తీరిపోయాయి అని చెప్పి ఏదో ఒకటి రాసుకోవాలి. ఇలా బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు మీద మనం రాసే ప్రతి కోరిక కూడా చాలా త్వరగా బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుందండి. మీరు ఇది నమ్మకంతో ఎవరైతే ఈ త్రిపుల్ వన్ magic డేని యూజ్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు పరిహారాల్లో ఎవరైతే ఒకటి యూజ్ చేస్తారో డెఫినెట్గా బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి రాసిన ఆ బిర్యానీ ఆకుని ఏం చేయాలి అని అంటే, మీరు అది రాసి కాల్చేయండి ఫ్రెండ్స్, కాల్చి బూడిద చేసేయాలన్నమాట, అంతేను. ఇలా చేయడం వల్ల మీ కోరిక ఖచ్చితంగా త్వరగా తీరిపోతుంది. చాలామందికి ఈ బిర్యానీ ఆకు టెక్నిక్ అనేది ఎంతోమంది యూజ్ అయిందనమాట. నేను ఆల్రెడీ చెప్పున్నాను మన ఛానల్లో.
మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఇంకా చాలా విశేషమైన రోజు కాబట్టి ట్రై చేయండి, ఖచ్చితంగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. బిర్యానీ ఆకు టెక్నిక్ కానీ లేదా ఇప్పుడు నేను చెప్పినట్టుగా పిల్లో టెక్నిక్ కానీ ఈ రెండు కూడా మంచిగా యూజ్ అవుతాయి. ఎవరికి ఏది ఈజీగా అనిపిస్తుందో, ఎవరికి ఏది నమ్మకంగా అనిపిస్తుందో, ఎవరికి ఏది అనుకూలంగా ఉంటుందో వాళ్ళు అది ట్రై చేసి చూడండి. ట్రై చేశాక రిజల్ట్ మీకు ఒక రాత్రికే తెలుస్తుంది అనమాట. ఈ రోజు రాత్రిలోపు కానీ లేదా రేపు రాత్రిలోపు కానీ ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు బెస్ట్గా రిజల్ట్ అయితే వస్తుంది. ఒకవేళ చిన్న చిన్న కోరికలు అయితే త్వరగా రిజల్ట్ రావడము, కొన్ని గంటల్లోనే లేదా కొన్ని నిమిషాల్లోనే రావడము, లేదా కొంచెం సమయం పడితే ఇరవై నాలుగు గంటల్లో కానీ ఒక రెండు రోజులు కానీ తీరడము, ఇలా ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. నమ్మకంతో మనం చేయాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుందండి. అలా అయ్యేలాగా ఆ యూనివర్స్కి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మన కోరికలన్నీ ఒకటి తర్వాత మరొకటి వెంట వెంటనే తీరిపోతాయన్నమాట. మరి మన కోరికలన్నీ తీరిపోయి మన మనం సంతోషంగా ఉండాలి అంటే నమ్మకంతో మనం చేసినట్లయితే ఇంకా మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.